దాచేపల్లి గిట్టుబాటు ధర కోసంరైతులు నిరసన కూడా తెలియజేయనీయరా? వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ ప్రశ్నించారు. నిరసన చేస్తున్న రైతులపై పోలీసులు వ్యవహరించిన తీరు సరైనది కాదు. రైతు లేనిదే దేశం లేదని ఎంతో మంది మహా గొప్ప కవులు, పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ రాష్ట్రంలో రైతును గౌరవించలేని పరిస్థితి ఏర్పడింది. కనీస గిట్టుబాటు ధర కల్పించాలంటూ రైతులు నిరసన తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ మంత్రి స్పందించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, రైతులపై దురుసుగా ప్రవర్తించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం. రైతే దేశానికి వెన్నుముక అన్నారు. రైతు చెమట పుడమి గుండె ధార అన్నారు. వారి పాదధూళి పుణ్యం మన జీవితం అని పెద్దలు అన్నారు. అంటే రైతుకి మన దేశంలో ఇచ్చేటటువంటి వాల్యూ అంత ఎక్కువగా ఉండేదండి. కానీ ఈరోజు రైతు పరిస్థితి ఎంత దుర్భిక్షంగా మారింది అనేది చిన్న ఉదాహరణతో మీకు చెప్తాను. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలంలోని గామాలపాడు ఎఫ్సిఐ గోడౌన్ వద్ద పొగాకు రైతులు వారు పండించినటువంటి పంట అమ్ముకోవటానికి వస్తే కనీస మద్దతు ధర లేక వాళ్ళు తెచ్చినటువంటి బేళ్లు మొత్తం కొనకుండా ఇరవై బేళ్లు తెస్తే ఓన్లీ ఒకటో రెండో కొని మిగతావి వెనక్కి పంపించేస్తుంటే కనీసం వాళ్ళకి రవాణా ఛార్జీలు కూడా రాకుండా ఇబ్బంది పడుతూ రైతులందరూ రోడ్డు ఎక్కి వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తుంటే పోలీసు వారు ప్రవర్తించేటటువంటి తీరు ఎంత అన్యాయంగా ఉందో మీకు ఈరోజు ఒక్కసారి చూపిస్తాను. మళ్ళీ దాచేపల్లి పోలీసు వాళ్ళు ఇంకొకసారి వాళ్ళు డెఫినెట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు రైతులు వాళ్ళకి గిట్టుబాటు ధర లేక గామాలపాడు వద్ద ఇలా నిరసన వ్యక్తం చేస్తుంటే పోలీసు వాళ్ళు వాళ్ళని నిర్దాక్షిణ్యంగా గెంటి వేస్తూ, దానికన్నా ఘోరమైన విషయం, ఒక రైతు తన పండించిన కష్టాన్ని మొత్తాన్ని బూటు కాళ్లతో తన్నుతున్నారంటే పోలీసు వారు ఏ విధంగా రైతుల్ని గౌరవిస్తున్నారో మీరు ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం గిట్టుబాటు ధరలు లేక రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ మంత్రి గారు తక్షణం స్పందించి ఇలా రైతుల మీద నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి పోలీసుల మీద చర్యలు తీసుకుంటూ వాళ్ళకి తగిన గిట్టుబాటు ధర కల్పించాలని వైయస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.